ఓకే ఓకేనా? ఈరోజు Jagan Reddy గారి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో, బ్రాహ్మణులను బీసీ కార్పొరేషన్ చైర్మన్ జీవోని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది బీసీలకు శరాఘాతకంగా మారింది. Jagan Reddy గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి నేటి వరకు బీసీలను అణగదొక్కడమే ధ్యేయంగా పనిచేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలో గత ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, గ్రామ పంచాయతీ మెంబర్లు, కౌన్సిలర్లు బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే దానికి ఇరవై అందులో ఇరవై నాలుగు శాతం తగ్గించిన ఘనత బీసీల ద్రోహి అయిన జగన్మోహన్ Reddy గారికి దక్కుతుంది. దాదాపు పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు ఈరోజు బీసీలు ప్రజాప్రతినిధి అయినటువంటి అవకాశాన్ని కోల్పోవడం జరిగింది. మరి ఈ విధంగా చేయడమే కాక కులానికి ఒక బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కు విజయవాడలో, Amaravati లో ఇంతవరకు కార్యాలయాలు లేవు, కార్పొరేషన్ చైర్మన్కు కుర్చీ లేదు, దిక్కు లేదు, దానికి ఒక రూపాయి బడ్జెట్ కూడా లేదు. కేవలం ప్రచార ఆర్భా ఆర్భాటానికే బీసీ కార్పొరేషన్లో మరి కుల సంఘాల ద్వారా కుల సంఘాల యొక్క చే కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా, ఒక్క నయా పైస, రాగి నయా పైస కూడా ఇవ్వకున్నటువంటి నిర్వీర్యం చేసినటువంటి ఘనత జగన్మోహన్ Reddy గారికి దక్కుతుంది. గతంలో ప్రభుత్వాలు బీసీ కార్పొరేషన్ వేల కోట్ల రూపాయలు కేటాయించింది. Telugu Desam ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించి స్వయం ఉపాధి కోసం నిరుద్యోగ యువకులకు దాంట్లో ఉపాధి రుణాలు ఇస్తున్న ఘనత Telugu Desam ప్రభుత్వంలో జరిగింది. మరి ఈరోజు ఒక్క నయా పైసా కూడా గత రెండున్నర సంవత్సరాల నుంచి Jagan Reddy గారు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్క నయా పైసా కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీ యువకులకు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి ఆ దాఖలాలే కాక మరి కుల సంఘాల కార్పొరేషన్లన్నీ వీళ్ళు కేటాయించి మంచి మంచి కార్పొరేషన్లన్నీ కూడా బాగా శక్తివంతమైన కార్పొరేషన్, సమర్థమైన ఆర్థికంగా బాగున్న కార్పొరేషన్ అన్నీ కూడా తన సామాజిక వర్గానికి, సొంత సామాజిక వర్గానికి కేటాయించినటువంటి ఘనత జగన్మోహన్ Reddy గారికి దక్కుతుంది. గతంలో Telugu Desam ప్రభుత్వంలో కేటాయించినటువంటి దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ Reddy గారు మరి ఇతర సంస్థ మా బీసీలకు కాకుండా ప్రభుత్వానికి దారి మళ్లించడం జరిగింది. మరి బీసీ కార్పొరేషన్లో బ్రాహ్మణ కా బ్రాహ్మణులు చేర్పించినారు, కమ్మ, Reddy, ఇతర అందరూ చేర్పించారు. నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ Reddy గారిని, ఎందుకు వీళ్ళందరూ బీసీ కార్పొరేషన్లో చేర్పిస్తున్నారు? కమ్మ కార్పొరేషన్ కానీ, Reddy కార్పొరేషన్ కానీ, బ్రాహ్మణ కార్పొరేషన్ కానీ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వెంటనే ఈ జీవోని ఉపసంహరించాలి. అంటే వీళ్ళందరికీ ఇచ్చిన నిధులన్నీ కూడా బీసీ కా బీసీలకు ఇచ్చినామని ప్రచార ఆర్భాటం కోసమే ఇదంతా చేస్తూ ఉంది. ఇప్పటికే బీసీలకు చాలా అన్యాయమైంది. స్థానిక సంస్థలు కొన్ని వేల పదవులు కోల్పోయినారు. మరి స్వయం ఉపాధి నిధులు ప్రతి సంవత్సరము వేలాది మంది, లక్షలాది మంది నిరుద్యోగ యువకులు ఉపాధి పొందుతుంటారు, అది కోల్పోయినారు. మరి అవన్నీ కోల్పోవడమే కాక ఈరోజు ఇతర ఓసీ కార్పొరేషన్ కూడా మరి బీసీ కార్పొరేషన్ కేటాయించడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. త్వరలోనే ఈ యొక్క జీవోని మీరు విరమించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఎత్తున బీసీలందరూ సంఘటితమై ప్రభుత్వం పైన వ్యతిరేకంగా పోరాటం చేయడం కూడా జరుగుతుంది. మరి అంతేకాక ఈరోజు గత ప్రభుత్వంలో Telugu Desam ప్రభుత్వ హయాంలో బీసీలకు చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని అసెంబ్లీలో శాసనమండలిలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించినట్టు ఘనత Telugu Desam పార్టీది. మరి ఈరోజు రెండున్నర బీసీలు ఉద్ధరిస్తామన్నట్టు చెప్పేటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ Reddy గారు రెండున్నర సంవత్సరాల్లో ఎప్పుడైనా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని రిజర్వేషన్ చేసి రిజర్వ్ రిజర్వ్ రిజర్వేషన్ చేసి పంపినటువంటి ఘనత ఉందా? లేదు. కేవలం ప్రచార ఆర్భాటాని కోసమే బీసీలకు పదవులు అంటున్నారు, కానీ నిజంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వాళ్ళ నిర్దినానికి అణగదొక్కుతున్నారు. గతంలో చాలా వైస్ ఛాన్సలర్లు బీసీలు ఉంటే మరి వాళ్ళందరూ కూడా నిర్వీర్యం చేసి తన సొంత సామాజిక వర్గాన్ని కూడా నింపుకోవడం జరిగింది. ఈరోజు బీసీలు అంటే కేవలం ఓట్లు వేసే సాధన యంత్రాలుగా వాళ్ళు ఉపయోగించుకున్నారు. మరి ఈరోజు బీసీ కార్పొరేషన్లో కనీసం వాళ్ళు విజయవాడకు వస్తే ఒక బోయ కార్పొరేషన్ కావచ్చు, యాదవ్ కార్పొరేషన్ కావచ్చు, కమ్మ ఇంకో కార్పొరేషన్ కావచ్చు, వాళ్ళ కార్యాలయం కానీ కేర్ ఆఫ్ అడ్రస్ కూడా లేదు. ఇదంతా చూస్తుంటే జాలేస్తుంది. మరి అటువంటి నిరుద్యోగుల కోసమే ఇవన్నీ కార్పొరేషన్ కేటాయించి వాళ్ళకి నిధులు విధులు ఏమాత్రం కేటాయిస్తలేదు. మరి నేను ఒకటే అడుగుతున్నా, నిరుద్యోగులకు కూడా ఒక కార్పొరేషన్ కేటాయించి వాళ్ళు కూడా చేర్పిస్తే బాగుంటుందేమో. చాలా అన్యాయం ఇది, తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం కొంతమంది చైర్మన్లు, కొంతమంది డైరెక్టర్లు మాత్రమే పదవులు ఇవ్వడానికి కార్పొరేషన్ సృష్టి కార్పొరేషన్ సృష్టించినారు. కానీ వాళ్ళకి ఇంతవరకు ఒక నయా పైసా కూడా, రాగి నయా పైసా కూడా కేటాయించిన దాఖలాలు ప్రభుత్వం లేవు. చాలా దురదృష్టకరమైన సన్నివేశం ఏమంటే, అనేక పథకాల ద్వారా Raitu భరోసా కావచ్చు, మహిళా సంఘాలకు ఇచ్చే రుణాలు కావచ్చు, చేయూత కావచ్చు, అవన్నీ కూడా పెన్షన్లు, ఆఖరికి సామాజిక పెన్షన్లు కూడా బీసీ కార్పొరేషన్ లెక్కలకేసి ఇవన్నీ బీసీ కార్పొరేషన్కి ఇచ్చినామంటాం. గతంలో ఏ ప్రభుత్వాలు కూడా విధంగా చేయలేదు. ఏ ఇప్పుడు అమ్మఒడి ఉంది, విద్యాశాఖ ద్వారా అలాట్ చేస్తూ ఉండ్రి, కేటాయిస్తూ ఉండ్రి. మరి పెన్షన్ ఉంది, డిఆర్డిఏ ద్వారా చేస్తూ ఉండ్రి. ఇప్పుడు అవన్నీ తీసి కులాల కార్పొరేషన్లకు ఇంత బడ్జెట్ ఇచ్చినామంటాం. అక్కడ ఏమి ఇచ్చినట్టు ఏమీ లేదు. చాలా మోసం జరుగుతుంది, తీవ్ర అన్యాయం జరుగుతుంది. బీసీలందరూ మేల్కోవాల్సిన అవసరం చాలా ఉంది. Telugu Desam ప్రభుత్వంలో కేటాయించినటువంటి ప్రతి సంవత్సరం మూడు వేల కోట్లు కూడా అదేవిధంగా కేటాయించాలి. మరి నాడు మంజూరు చేసిన యూనిట్లు ఎక్కడంటే అక్కడే ఈరోజు జిల్లా కేంద్రాల్లో తుక్కుపట్టిపోతున్నాయి. బీసీలకు వాళ్ళ కులవృత్తులకు అనుగుణంగా అనుగుణంగా అనేక రకమైన యూనిట్లు కేటాయించింటే కనీసం అవి పంపిణీ చేయలేదు, తుక్కుపట్టిపోతున్నాయి. అంటే బీసీల పట్ల ఏమాత్రం వీళ్ళకు ప్రేమ ఉంది అని దీని ద్వారానే అర్థమవుతుందన్నమాట. మరి బీసీలు కేటాయించిన అనేకమైన ఇండ్లు పట్టణాల్లో, నగరాలు నిర్మించిన ఇండ్లు ఈరోజు కూడా కేటాయించుకుంటూ ఉన్నారు. మరి బీసీల్లో చేపలు అమ్మేటువంటి వాళ్ళు, మాంసం అమ్మేటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా కడుపు కొట్టాలని ప్రభుత్వమే మాంసం అమ్మాలి, చేపలు అమ్మాలని దీంట్లో చేస్తే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి నామినేటెడ్ పదవుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు యాభై శాతం ఉన్నారు. కానీ పనికిరానటువంటి పదవుల్ని మాత్రమే బీసీలకు ఇచ్చి బాగా ఆర్థికంగా పరిపుష్టి ఉన్నటువంటి కార్పొరేషన్ తన సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి ఘనత మరి జగన్మోహన్ Reddy గారికి దక్కుతుంది. మరి ఈరోజు నా రద్దు చేసినటువంటి సామాజిక రద్దు చేసినటువంటి లోకల్ బాడీల పోస్టులన్నీ కూడా వెంటనే ప్రభుత్వము మరి అధికారం లీగల్గా అయినా పోరాడి కేటాయించాలి. ఏది ఏమైతే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బీసీ కార్పొరేషన్లో ఇతర ఓసీ కులాల వాళ్ళని చేర్పించకూడదు. ఆ విధంగా ఆ యొక్క కమ్మ కానీ, Reddy కానీ, బ్రాహ్మణ కానీ వాళ్ళందరూ కూడా వేరే ఓసీ కార్పొరేషన్ చేసి మీరు ఎంత నిధులు ఇచ్చుకోండి, మాకు సంబంధం లేదు, మేము ఆ కార్పొరేషన్ చేసి వ్యతిరేకం కాదు. కానీ మా బీసీల కార్పొరేషన్లు ఇవన్నీ కూడా ఓసీ కులాల వారిని కూడా చేర్పించి వాళ్ళు కూడా బీసీల కింద నిధులు ఇచ్చడం చూపించే విధానాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. కేవలం ఇది పచ్చి మోసంగా జరుగుతోంది. పట్టపగటి మోసం ఏమంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మోసం చేస్తుంది. వెంటనే ఈ జీవోల్ని రద్దు చేయాలి. లేకుండా పోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను మో మేల్కొని ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున మనము మరి పోరాటం కూడా జరుగుతుంది. మరి ఒకరి ఈ యొక్క కార్పొరేషన్లన్నీ బీసీ కార్పొరేషన్కు ఆర్థికంగా నిధులు కేటాయించాలి. సామాజిక మరి ఆర్థికంగా రాజకీయంగా నిరుద్యోగ యువతకు మరి చేయూతనివ్వాలి. చాలామంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. బీసీ కార్పొరేషన్ రుణాలు ఇవ్వడం ద్వారా, సబ్సిడీ ఇవ్వడం ద్వారా వాళ్ళందరూ కూడా మరి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా మీరు ఏమైతే కులాల కార్పొరేషన్ చేసినారో వెంటనే కులాల కార్పొరేషన్ కులాల వారీగా జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించి వాళ్లకు విజయవాడలో కనీసం వాళ్లకు కార్యాలయాలు ఏర్పాటు చేసి కేర్ ఆఫ్ అడ్రస్ సృష్టించాలి. మరి ఇవన్నీ చేయకుండా మీరు కేవలం ఏదో ప్రచార ఆర్భటన కోసం, పత్రికల పబ్లిసిటీ కోసం మీరు కేవలం వీళ్ళు చేస్తున్నారు. ఏది ఏమైతేనేమి వెంటనే మీరు బీసీలకు యాభై శాతం చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని ఈరోజు అసెంబ్లీ శాసనసభ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం పైన మీరు ఒత్తిడి తీసుకురావాలి. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి జనాభా జనగణన అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాయి, బీసీలకు కూడా జనగణన చేయాలని. కానీ ఇంతవరకు జగన్మోహన్ Reddy గారి నాయకత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంతవరకు జనగణన బీసీలకు చేయాలని అడిగినటువంటి దాకా పాపాన పోలేదు. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, Jagan Reddy గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే జనగణన రెండు వేల ఇరవై ఒకటి బీసీలకు జనగణన చేయాలి. మరి బీసీల పాపులేషన్ ఎంత ఉందని తేల్చాలి. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకోవాలి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కేంద్ర ప్రభుత్వం స్పందించకుండా పోతే కొన్ని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పైన ఇతర న్యాయస్థానాలు ఆశ్రయించాయి. కానీ జగన్మోహన్ Reddy గారు నిమ్మకు నీరెత్తినట్ల కేవలం బీసీలకు ఈ యొక్క ప్రచార ఆర్భటానికి కేయడం కళాల కార్పొరేషన్ నిధులు లేనటువంటి విధులు లేనటువంటి నిధులు విధులు లేనటువంటి కార్పొరేషన్ కేటాయించి చాలా మోసం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు. బీసీలందరూ మేల్కొండి, త్వరలోనే ఇవన్నీ కూడా ఈ జీవోలన్నీ రద్దు చేయకుండా పోతే మనం పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన పోరాటం చేయడం జరుగుతుంది.